మా గార్డెన్ ఇది. మల్లి చెట్టు మొన్నటి వరకు కుండీలో ఉంది, ఇప్పుడు కింద పెట్టిన తర్వాత బాగా ఎగురొస్తుంది. నాకు బాగా ఎగురొస్తుంది, మంచిగా వస్తుంది. పుదీనా, చామంతి, కుండపిండి అక్కడ చిన్నది డబ్బా, turtle vine, turtle vine plant, బచ్చలి కూర, తులసి మొక్క, ఇక్కడంతా పుదీనా, అదే నల్లేరు ఇక్కడ కూడా ఉంది, మిరప మొక్క, ఇందులో పుదీనా, చామంతి, పులి బచ్చల, టెటిల్ వైన్, టెటిల్ వైన్ ఉంది. Money plant ఇక్కడి నుంచి ఇదంతా అల్లుకుని ఉండేది. ఎండాకాలం కదా పోయింది. ఇట్లా తోరణపాకులే, అదిగో తమలపాకు, ఇది కూడా ఎండలకి ఎట్లా అయిపోయింది, ఇప్పుడే ఎగురు వస్తుంది. ఇదిగో డబ్బాలో పెట్టే ప్లాంట్, మనీ ప్లాంట్, ఇది ఎగురు వస్తుంది ఇప్పుడే తమలపాకు. మళ్ళీ ఎండలకంతా పాడైపోయి ఇప్పుడిప్పుడే మళ్ళీ ఎగురు వస్తుంది అన్నమాట. మంచిగా చిన్న చిన్నగా. ఇదిగో మరువు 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 చామంతి, పుదీనా. ఇక్కడ పొన్నగంటి కూర ఉండేది, తెంపాను. ఇది మా చిన్న గార్డెన్. అదిగో అక్కడ కలబంద, ఇది జామ చెట్టు. మీ గార్డెన్ ఎట్లా ఉందో, మీకు ఇది కూడా గార్డెన్ ఉందేమో, ఏమేమి ఉండేవి చెప్తారా? బాయ్.